ఇటీవలే తమిళనాడులో నీట్ యూజీ పరీక్ష జరిగింది. వైద్య, విద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం వేలాది మంది విద్యార్థులు ఆశలతో పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. అయితే ఈ పరీక్షలో ఓ యువతికి ఎదురైన అనుభవం ఎంతో హృదయాన్ని హత్తుకునేలా ఉంది. తిరుపూరు జిల్లాలోని AVVP arts and science college వద్ద పరీక్ష రాయడానికి కనుమొలి అనే విద్యార్థిని అర్ధగంట ముందే పరీక్ష కేంద్రానికి వచ్చింది. అన్ని అవసరమైన పత్రాలు, హాల్ టికెట్, ఫోటో, పరికరాలు సిద్ధంగా ఉంచుకుంది. కానీ ఆమె వేసుకున్న షర్టులో ఎక్కువ బటన్లు ఉన్నాయని, అది నిబంధనలకు విరుద్ధమని సిబ్బంది ఆమెను లోపలికి అనుమతించలేదు. ఏమి చేయాలో పాలుపోని కనుమొలి కన్నీటితో వారిని వేడుకుంది. పరీక్ష రాసేందుకు గట్టిగా కష్టపడిన తాను ఇప్పుడు ఒక చిన్న కారణంతో వెనక్కి తిప్పబడుతుందన్న ఆవేదన ఆమెను కన్నీటి పర్యంతం చేసింది. తనంగా తానే షర్టు బటన్లను తీసేస్తూ ఉండగా షర్టు చినిగింది. ఆ సమయంలో ఒక మహిళా కానిస్టేబుల్ ఇది గమనించింది. వెంటనే ఆమె వద్దకు వచ్చి, ఇలా చేస్తే నీ షర్టు పూర్తిగా చినిగిపోతుంది, సమీపంలోనే ఉన్న బట్టల షాపుకి నాతో రా అంటూ తీసుకెళ్లి కొత్త డ్రెస్ కొనిపిస్తా అంటూ సానుభూతితో మాట్లాడింది. కనుమొలి ఆమెతో వెళ్లి కొత్త డ్రెస్ వేసుకొని తిరిగి పరీక్ష కేంద్రానికి వచ్చి సకాలంలో పరీక్ష గదిలోకి వెళ్ళగలిగింది. ఆ మహిళా కానిస్టేబుల్ చేసిన సాయం కనుమొలి హృదయంలో ఎప్పటికీ చెరగనిది. ఆమె దేవతలా వచ్చి తన జీవితాన్నే మార్చేసిందని తాను భావించింది. అక్కడున్న ఇతర విద్యార్థులు, వారి తల్లిదండ్రుల సైతం ఆ కానిస్టేబుల్ను అభినందించారు. నిజంగా ఇది ఒక మనుష్యత్వానికి నిలువెత్తు ఉదాహరణగా నిలిచింది.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.